ఆ బియ్యంలో ఆని రాపియండి.
నీ ఇష్టం, నీ ఇష్టం, ఏదో ఒకటి చేయి.
బాబా హాసిని.
హాసిని,
హాసిని.
ఎందుకు వచ్చావురా ఇక్కడికి?
ఇవ్వండి, వీడియో వాళ్ళు తీసారా?
పూజకి.
సరస్వతి నమస్తుభ్యం.
సరస్వతి నమస్తుభ్యం వరదే కామరు.
సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధి భవతు మే సదా. ఓ గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురువే దేవ సర్వకార్యేషు సర్వదా.
My name is Rakshit Sai. I am studying in sixth class. Saraswati నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర పులారాక్షి పద్మకేసర రూపిణి విద్యారంభం.
స్వామి నమస్తే స్వామి.
నమస్తే అండి.
ఆ, ఇవాళ జరిగిన కార్యక్రమం ఏంటి అండ్ దీని గురించి ఎప్పటి నుండి పెడుతున్నారు ఏంటి అనే ఒక నాలుగు విషయాలు ఏమైనా చెప్పండి స్వామి.
ఇవాళ ఇప్పుడు ఈ రోజు జరిగిన కార్యక్రమం వచ్చేసి సరస్వతి పూజ అండి, అమ్మవారిది. గత తొమ్మిది సంవత్సరాలుగా ఇక్కడ ఈ దసరా నవరాత్రి కార్యక్రమాలు నిర్వహిస్తున్నామండి. ఇది తొమ్మిదోసారి. ఈ యొక్క కార్యక్రమాలు మా యొక్క ఈ నవదుర్గా ఉత్సవ కమిటీ ద్వారా జరుగుతున్నాయి. ఈ కమిటీలో ఒక పద్నాలుగు మెంబర్స్ పద్నాలుగు మంది మెంబర్స్గా ఉన్నామండి. ఈ పద్నాలుగు మంది మేమందరము ఈ బజార్లో మొత్తము ధనరూపైనా కానీ వస్తు రూపైనా కానీ ఈ యొక్క కలెక్షన్లు చేసి అమ్మవారిని పెట్టి ఇక్కడ నిర్వహిస్తున్నామండి. అమ్మవారిని మేము హైదరాబాద్ నుంచి తీసుకొస్తాము. హైదరాబాద్ నుంచి తీసుకొచ్చి అమ్మ ఈ యొక్క కా తీసుకొచ్చి ఇక్కడ నిలుపుకొని తొమ్మిది సంవత్సరాల నుంచి చేస్తున్నామండి. మాట్లాడండి.
శ్రీమాత్రే నమః. బుర్హాన్పురం ఇరవై నాలుగు గంటల పంపు దగ్గర వేంచేస్తున్న అమ్మవారిని శ్రీ నవదుర్గాదేవి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో మొదటగా పద్నాలుగు మంది స్నేహితులందరం కలిసి ఈ అమ్మవారి ఉత్సవాలు చేయాలని నిశ్చయం చేసుకున్నాము. ఇక్కడున్న మహిళలందరి అభిప్రాయం మేరకు గత ఎనిమిది సంవత్సరాల నుంచి విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఉన్న బజార్లో ఉన్న భక్తులందరి సహాయ సహకారాలతోటి మేము నిర్వహిస్తున్నాము. అదేవిధంగా ఈరోజు ఈ నవరాత్రుల్లో ఈరోజు ఆరో రోజు సందర్భంగా మూలా నక్షత్రం ఉన్న రోజున అమ్మవారిని సరస్వతి అలంకారం చేసి పూజ చేస్తాము. అదేవిధంగా ప్రతి ఒక్క భక్తుడు కూడా వారి యొక్క కుటుంబ సభ్యుల యోగక్షేమాల కోసం ఇక్కడికి వచ్చి పూజ చేసుకోవడం, మళ్ళీ వచ్చే సంవత్సరం వాళ్ళకి అనుకున్న కోరికలు నెరవేరడం, దానివల్ల ఇక్కడ ఈ నవరాత్రులు అనేవి చాలా భారీగా, ఘనంగా, చాలా వైభవంగా చేసుకోవడం జరుగుతుంది. అందువలన ఇక్కడ ఉన్న మేమందరం కలిసి ప్ర ఎంతో నియమనిష్టలతోటి అమ్మవారి మాల ధరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించుకుంటున్నాము. ఈరోజు మూలా నక్షత్రము, రే ఈరోజు అమ్మవారి సరస్వతీదేవి అలంకారము. మొదటి రోజు మాత్రం బాలా త్రిపుర సుందరిగా ఉండి ఈ రోజున శక్తివంతంగా మూలా నక్షత్రంలో సరస్వతీదేవి అలంకారంతో ఉంటుంది. ఆ తర్వాత మా మహిషాసుర మర్దినీదేవి అలంకారం తర్వాత ద దశమి రోజున శ్రీ రాజరాజేశ్వరి దేవిగా అమ్మవారు దర్శనమిస్తుంది. ఆ తర్వాత కూడా మేము అమ్మవారి ఊరేగింపు శోభాయాత్రను అంగరంగ వైభవంగా ఈ వీధులలో ఊరేగింపుగా తీసుకొని వెళ్ళి భద్రాచలం గోదావరి నదినందు అమ్మవారిని ఒక నిమజ్జన కార్యక్రమాన్ని నిర్వహిస్తాము. దీనికి ఇక్కడున్న మహిళలందరి కూడా సహాయ సహకారాలతోటి మేము నిర్వహించుకుంటున్నాం. అదేవిధంగా వేదోక్త మంత్రాలతోటి దిలీప్ శర్మ అయ్యగారు అనే మా అయ్యగారు వలన ఈ కార్యక్రమాన్ని మేము ఇంత దిగ్విజయంతంగా చేసుకుంటున్నాము. ఈ ఈ రకంగా ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహించుకుంటున్నందుకు మాకు సహకరిస్తున్నటువంటి ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు ధన్యవాదాలు.
జై బోలో దుర్గా భవాని మాతా కే జై బోలో దుర్గా భవాని మాతా కే జై బోలో దుర్గా భవాని మాతా కే.